కనీసం పెళ్లికి ముందా ప్రేమిస్తానని పేరెంట్స్ తో చెప్పుండొచ్చు కదా ఎంత ఈజీగా చెప్పేసా బుల్లపై భయభక్తులు కట్టుబాట్లు పద్ధతి పాళ్ళు మధ్య పెరిగిన పిల్ల తల్లిదండ్రుల దగ్గర నిలబడి నేను ఒకటి ప్రేమిస్తున్నాని ఎలా చెప్పగలదు బుల్లపాయ్ కనీసం అని లేపేసే ముందు కూర్చోబెట్టి ఒక మాట చెప్తే మనసు ఒప్పుకోకపోయినా మనిషిని బతుకుంటే చాలనుకుని ఆడే దగ్గర ఇద్దరికి పెళ్లి చేసేవాడు కదా ఎన్ని యుగాలు గడిచినా ఎన్ని తరాలు మారినా మా ఆడవాళ్ళ మనసు మీ మగ్గాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు ముగుడే దగ్గరుండి వేరే ఇచ్చి పెళ్లి చేశాడంటే రేపు వాడు సొసైటీలో తలెత్తు తిరగలరా తాళి కట్టిన మొగుడు నలుగురులో నవ్వుల పాలు కాకూడదనే కదా వాణ్ణి లేపేసింది అంటే ఏ యాంగిల్లో